తదుపరి మిథున రాశి. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు అందం మీద కాస్త దృష్టి మల్లుతుందని చెప్పుకోవాలి. ఆరోగ్య సూత్రాలను పాటించేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఎదుటివారు మెచ్చుకునేటువంటి విధంగా మీ నడవడిక ఉండటానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. విందు వినోద కార్యక్రమాల పట్ల కాస్త ఆకర్షితులు అవుతారని చెప్పని చెప్పవచ్చు. రొటీన్ లైఫ్ కి కాస్త భిన్నంగా నడుచుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. విద్యార్థిని విద్యార్థుల కాలం అనుకూలంగా ఉంది. ఇంటికి కావలసినటువంటి వస్తు సామాగ్రిని కొనుగోలు చేసుకోగలుగుతారు. ఇంటి అవసరాల కోసం ఆహారము శ్రమిస్తారు. సంతానం వలన సంతోషం కలగడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమలు ఫలిస్తాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు కాఫీ పొడి రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు ఆర్థిక లబ్ధి చేకూరుతోంది. మీరు కోరుకునేటువంటి రుణాలు లభించడానికి, ముఖ్యంగా బ్యాంకు రుణాలు లభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చిన్నపాటి అప్పులు కూడా తీర్చడానికి కానీ చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేస్తారు. మానసిక శారీరక ప్రశాంతత అనేటువంటిది చేకూరుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కూడా సజావుగా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని అందుకోవడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. గతంలో ఏదైనా వస్తువులు కనబడినటువంటి వారు ఉన్నట్లయితే ఇవాళ వెతకడం వలన తిరిగి మళ్ళీ అవి లభించడానికి కొంతవరకు ఆస్కారాలు అయితే గోచరిస్తున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటం. ఉత్తరం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి దిక్కు. కారణం ఏంటంటే అష్టదిక్పాలకుల్లో ఈ ఉత్తరంలో ఉండేటువంటి దిక్పాలకుడు ఎవరు? మనం అందరం కూడా అభిమానించేటువంటి కుబేరుడు ఇక్కడ ఉంటాడు. అందుకని ఇది చాలా ప్రధానమైనటువంటి దిక్కుగా మనం చెప్పుకోవాలి. అండ్ దీనికి ఆధిపత్యం వహించేటువంటి గ్రహం ఎవరయ్యా అంటే గనక బుధుడు. ఇప్పుడు బుధుడిని తీసుకోండి. బుధుడు ఏమేమి ఇస్తాడు మనకి? చక్కటి తెలివితేటలను ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, వివేకాన్ని ఇస్తాడు, విచక్షణ అనుగ్రహిస్తాడు. మరి కుబేరుడు తేలిగ్గా వచ్చేటువంటి ధనాన్ని ఇస్తాడు. ఒకవేళ ఉత్తరం గనక అనుకూలంగా లేకపోతే ఈ వీటన్నిటికీ కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మనం పొందుతాం అనమాట. అంటే బుద్ధిహీనత ఉండటం, అజ్ఞానం ఉండటం, ధనం ఎంత వచ్చినా కూడా అది వృధాగా పోవటం, ముఖ్యంగా మీరు సంపాదించినటువంటి రూపాయి మీకు కాకుండా ఇతరులందరికీ కూడా ఉపయోగపడడం, ఇంట్లో పనివాళ్ళు ఉంటారు కానీ ఆ పనివాళ్ళు మీ మాట వినకపోవటం, మీకు తగ్గట్టుగా వాళ్ళు ప్రవర్తించకపోవటం, పిల్లలు ఉన్నట్లయితే కనుక ఆ పిల్లలకి తల్లి నుంచి రావాల్సినంత స్థాయిలో సహాయ సహకారాలు అందకపోవటం, ఇవన్నీ కూడా ఉత్తర దిశ గనక అనుకూలంగా లేకపోతే జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక వీటి విషయాలు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అసలు ఉత్తర దిశ బాలేదు అనేది మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే గనక దక్షిణం కన్నా ఉత్తరంలో తక్కువ ఖాళీ స్థలం ఉండటం, అలానే దక్షిణం కన్నా ఉత్తరం కాస్త మెరకగా ఉండటం, ఎత్తు మీదగా ఉండటం, ఇవన్నీ కూడా ఉత్తరం వైపుగా ఉండేటువంటి దోషాలుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఊరికనే 1 2 చెప్పాను చూచాయిగా మీకు అర్థం అవడం కోసం అని చెప్పని చిన్న ఎగ్జాంపుల్స్ ఇచ్చాను అంతే. ఎవరన్నా వాస్తు తెలిసినటువంటి వారిని చక్కగా పిలిపించి చూసుకొని వాటిలో ఏమైనా దోషం ఉంది అనిపించినా, లేకపోతే ఇందా చెప్పిన లాంటి ఇబ్బందులు ఏమైనా కనబడుతున్నా అటువంటి సందర్భాల్లో మీరు ఏం చేయాలంటే కనుక ఇంటి యజమాని అయినటువంటి వారు బుధవార వ్రతాన్ని పాటించడం అనేది మంచిది. అంటే బుధవారం ఉన్నటువంటి రోజున వినాయకుడికి నమస్కారం చేసుకొని ఆ రోజంతా కూడా పగలు పాలు, పళ్ళు, పలరసాలు లాంటివి స్వీకరిస్తూ రాత్రి 8 దాటిన తర్వాత భోజనం చేయడం అనేది ఒక నియమం పెట్టుకోవడం. అలా ఇంటి గోడలు ఏవైతే ఉంటాయో ఈ గోడలకి అయినంత వరకు కూడా ఆకుపచ్చ రంగు వేసుకోవడం అనేది మంచిది. ముఖ్యంగా ఈ ఉత్తరం వైపు ఉండేటువంటి గోడలకి ఆకుపచ్చ రంగులు వేయటం వల్ల చాలా వరకు కూడా మీకు సమస్యలు తగ్గుముఖం పడడానికి అవకాశాలు ఏర్పడతాయి. విపరీతమైనటువంటి తగాదాలు అంటే అసలు మాటలకి అందనంత ఇబ్బంది ఇంట్లో ఉంది. ఆ తగాదాలు అసలు ఎలా తీరతాయి అనేది కూడా మనకి తెలియకుండా ఉన్నటువంటి స్థితి ఉంది. ఈ తగాదాలు కనుక తీరకపోతే ఇంకా ఇంట్లో ఉండేటువంటి వాతావరణం అల్లకల్లోలం అవటం అటు పక్కన పెట్టి ఇంట్లో ఉన్నటువంటి బంధుత్వాలు బాంధవ్యాలు కూడా చెడిపోయేంత స్థితి వస్తుంది అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని మీరు పాటించవచ్చు. ఇది కొంత ఖర్చుతోటి శ్రమతోటి కూడుకున్నటువంటి పరిహారం అయినా ఇటువంటి సందర్భాల్లో మాత్రం మంచి ఫలితాలను ఇస్తుంది. దీన్ని మీరు చేయవలసిందల్లా ఏంటంటే కనుక ఏదైనా ఒక శుభప్రదమైనటువంటి రోజున మీ ఇంటి మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ డోర్ కి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో ఒక వినాయకుడి యొక్క విగ్రహాన్ని పెట్టుకోండి, లేదా ఒక ఫోటోని పెట్టుకోండి. కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా మీ మెయిన్ డోర్ కు ఆపోజిట్ లో ఉండాలి. తలుపు తీస్తే నేరుగా ఆ వినాయకుడే కనబడుతూ ఉండాలి, అలా పెట్టుకోండి. వినాయకుడికి ఎడం వైపుగా 5 ముఖాలు ఉండేటువంటి దీపాన్ని పెట్టి రోజు అక్కడ దీపారాధన చేస్తూ ఉండాలి. వినాయకుడికి ఎడం వైపు ఉండేటువంటి విధంగా 5 ముఖాల దీపాన్ని పెట్టి చక్కగా అక్కడ రోజు దీపారాధన చేస్తుండండి. మీరు దేంతో అయినా సరే దీపారాధన చేయొచ్చు, ఆవు నెయ్యి అయినా పర్వాలా, నువ్వుల నూనె అయినా పర్వాలా. వినాయకుడికి కుడి వైపున ఒక శంఖాన్ని ఉంచండి. ఈ శంఖం కూడా దక్షిణావృత శంఖం అయితే చాలా మంచిది. కుదరలే ఏదైనా ఒక శంఖాన్ని ఉంచేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి నెలా కూడా శుక్లపక్షంలో వచ్చేటువంటి చతుర్థి ఉన్నటువంటి రోజున, ప్రతి నెల శుక్లపక్షంలో వచ్చేటువంటి చతుర్థి అంటే అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి చతుర్థి అండి. ఆ రోజున వినాయకుడి యొక్క దేవాలయానికి వెళ్ళి వినాయకుడికి 108 లడ్డూలను నైవేద్యంగా సమర్పించి ఈ 108 లడ్డూలు కూడా 10 మంది కూడా ప్రసాదంగా పంచిపెడుతూ ఉండాలి. ఇలా ప్రతి నెలా కూడా చేస్తూ వచ్చినట్లయితే కనుక పూజ ఏమో ఇంట్లో రోజు చేసుకుంటూ ఉండాలి. లడ్డూలు పంచిపెట్టడం అనేది మాత్రం నెలలో ఒక రోజు శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి నాడు చేస్తూ వచ్చినట్లయితే కనుక త్వరలోనే మార్పు రావడానికి ఇంచుమించుగా ఒక 5-6 మాసాల్లోనే ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం అంతా మీకు అనుకూలంగా మారడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. పెదవి దాటితే పృథివి దాటుతుంది అనేటువంటి ప్రకారంగా ప్రతి మాటని కూడా ఆచి తూచి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయాలి. బంధుమిత్రులతో అంతగా కలిసి రాదు, లేదా వారు మీరు కోరుకున్నంత సహాయ సహకారాలు అందించడానికి అవకాశాలు ఈ రోజున ఉండకపోవచ్చు. భార్యాభర్తల మధ్యలో కూడా చిట్టి పొట్టి తగాదాలు అనేటువంటివి చోటు చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతానం పట్ల కూడా కొంత కటువుగా ప్రవర్తించడానికి అవకాశాలు లేకపోలేదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఏదో ఒక తెలియనటువంటి అసంతృప్తి అనేటువంటిది ఈ రోజున నెలకొని ఉంటుందని చెప్పని చెప్పుకోవచ్చు. ఏమైనప్పటికీ నెగిటివ్ థాట్స్ కి కాస్త దూరంగా ఉండవలసినటువంటి రోజు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్, పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కన్యారాశి. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈ రోజు ప్రతి విషయంలోనూ కూడా ప్లాన్ ఏ ప్లాన్ బి అనేటువంటిది పెట్టుకొని ప్లాన్ ఏ సక్సెస్ కాకపోతే వెంటనే కంగారు పడకుండా ప్లాన్ బి వైపు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయడం అనేది మంచిది. ఆదాయాన్ని మించినటువంటి ఖర్చులు ఉండటానికి, అప్పులు ఉండటానికి, గతంలో చేసినటువంటి రుణాల తాలూకు ఒత్తిళ్లు పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎదుటివారు మీరు ఏం చెప్తున్నారు అనే దాన్ని అర్థం చేసుకోకుండా వారి దూరంలో వారు నడుచుకోవటం, వారు చేయాల్సినటువంటి విమర్శలు చేయడం అనేది మీ మానసిక ప్రశాంతతను భగ్నం చేస్తుండడంలో సందేహం లేదు. ఈ రోజు జరిగేటువంటి ప్రయాణాలు కూడా కొంత అలసటకే గురి చేస్తాయి. ఈ రోజు ఇంచుమించుగా గడిచినటువంటి రోజులే బాగున్నాయి అనుకునేటువంటి విధంగా సాగుతుందని చెప్పని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ రోజు తగు జాగ్రత్తలు పాటించుకోవాలి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు చిలక ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం వినాయకుడిని యథాశక్తిగా పూజించడం. తదుపరి తులారాశి. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి లేదా సౌకర్యాలను సమకూర్చుకోవడానికి, పర్ఫ్యూమ్స్ యొక్క వినియోగాన్ని కొంచెం పెంచుకోవడానికి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ప్రేమల పట్ల ఆకర్షితులవుతారు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. పాత పరిచయాలు బాగా ఉపయోగపడతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా అభివృద్ధి కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. ఈ రోజున విక్రయాలకు సంబంధించినవి, అమ్మకాలకు సంబంధించినవి ఏవైతున్నాయో ఇవి కూడా అనుకూలంగా కొనసాగుతున్నాయని చెప్పని చెప్పుకోవచ్చు. ఎవరైతే కనుక ఫైనాన్స్ సెక్టార్ లో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మేలు కలగడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఎవరికన్నా ఉద్యోగం పోతుందేమో అన్న భయం ఉన్నట్లయితే వారికి ఆ ఉద్యోగం నిలబడ్డానికో లేదా మరో ఉద్యోగం రావడానికి మార్గాలు కనబడడానికో కూడా అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు మాట తీరు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో ఈ రోజున తగాదాలు ఉండటానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు కాస్త వేధిస్తాయని చెప్పుకోవాలి. సౌకర్యాలు ఉన్నప్పటికీ అనుభవించడానికి అవకాశాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. వేళకు భోజనం చేయడానికి అవకాశాలు కొంచెం తక్కువగా గోచరిస్తున్నాయి. అదే ప్రకారంగా విసిగించేటువంటి వారి వలన మీరు కాస్త ఇబ్బంది పడతారని కూడా చెప్పుకోవచ్చు. శారీరక మానసిక శ్రమ ఎక్కువగా ఉంటుంది. అలసట వలన సరైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం లక్ష్మీ కవచ స్తోత్రాన్ని పాటించడం. తలంటు స్నానము అసలు ఈ రోజులో ఇంచుమించుగా దీన్ని మనం మర్చిపోయామని చెప్పనే చెప్పుకోవచ్చు. పూర్వం తలమీంచి నీళ్లు పోసుకొని స్నానం చేయాలి అంటే గనక తలకి నూనె అంటుకునే స్నానం చేసేవారు. ఇలా తలకి నూనె అంటుకొని స్నానం చేయడమే మంచి పద్ధతి తప్ప అచ్చంగా మామూలుగా ఉన్నటువంటి తల మీద నీళ్లు పోసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా సౌభాగ్యవతులైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వీళ్ళు గనక ఒట్టి తల మీద స్నానం చేసినట్లయితే అది దోషాన్ని కలగజేస్తుంది. సౌభాగ్యం కోరుకునేటువంటి ప్రతి స్త్రీ కూడా తలకి అంతో ఇంతో కాస్త నువ్వుల నూనె మర్దన చేసుకుని అప్పుడే తల స్నానం చేయాలి. ఇందులో ఆదివారం నాడు ఎప్పుడు కూడా తలంటు స్నానం చేయరాదు అని చెప్పని, ఇలా ఆదివారం నాడు గనక చేసినట్లయితే దుఃఖం కలుగుతుంది అని చెప్పని ప్రతీతి. ఇదే సోమవారం నాడు గనక చేసినట్లయితే అది మంచి కాంతినిస్తుందిట. మంగళవారం చేసినట్లయితే కనుక దాని వలన ప్రమాదాలు వాటిల్లడానికి అవకాశాలు ఉంటాయి. అంటే తరచుగా ఇలా చేస్తున్నట్లయితే, ఒకసారి చేస్తే వెంటనే అవుతుందని కాదు, తరచుగా ఇలా చేసినట్లయితే కనుక ప్రమాదాలు లాంటి వాటిల్లడానికి అవకాశాలు ఏర్పడతాయి. అదే బుధవారం నాడు చేసినట్లయితే కనుక కీర్తి సంపద కలగడానికి అవకాశం ఉంటుంది. గురువారం నాడు చేసినట్లయితే కనుక శత్రువుల యొక్క పరాక్రమం పెరగడానికి అవకాశం ఉంటుంది. శుక్రవారం నాడు చేసినట్లయితే కనుక అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది. శనివారం నాడు చేసినట్లయితే కనుక భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పని, ఆయుర్వృద్ధి కలుగుతుందని, సిరి సంపదలు కలుగుతాయని, యశస్సు కలుగుతుందని ప్రతీతి. ప్రతి శనివారము కూడా మగపిల్లలైనటువంటి వారు మరీ ముఖ్యంగా ఒళ్ళంతా నువ్వుల నూనె మర్దన చేసుకొని చక్కగా నలుగు పెట్టుకొని తలకు కూడా నువ్వుల నూనె అప్లై చేసుకొని ఎండలో కూర్చొని ఆ ఎండలో ఈ నూనెంతా లోపలికి ఇంకిన తర్వాత కనుక స్నానం ఆచరించడం అనేటువంటి క్రియను కనుక నియమంగా పెట్టుకున్నట్లయితే వారి శరీరం దృఢంగా ఉంటుందని చెప్పని ఆయుర్వేదం కూడా మనకు చెప్తోంది. ముఖ్యంగా ఏలినాటి శని వంటివి నడుస్తున్నప్పుడు ఇలా శనివారాలు ఈ తైలాభ్యంగన స్నానం చేయడం వలన కూడా శని కొంత శాంతించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పని ప్రతీతి. అనుకోకుండా ఏదన్నా కారణాల చేత, అది ఏదన్నా కారణం కావచ్చు, ఇప్పుడు పిల్లలు ఉంటారు, పిల్లలకి వారాలు వజ్యాలు చూసి మనం నీళ్లు పోయలేము. అదే ప్రకారంగా ఇవాళ రేపు అసలు చిన్నపిల్లలకి ఎవరికైనా స్నానం చేయించాలంటే స్కూల్కి వెళ్ళే పిల్లలందరికీ ఆదివారమే కుదురుతుంది, ఆదివారం ఏమో మరి చెయ్యకూడదు. అప్పుడు ఏం చేయాలి అంటే గనక ఆదివారం నాడు ఆ నువ్వుల నూనెలో కాస్త గరిక కలిపి, గురువారం నాడైతే గనక పూలు కలిపి, శుక్రవారం అయితే గనక ఆవు పేడను కలిపి, అదే ప్రకారంగా మంగళవారం అయితే గనక మృత్తికను కలపాలన్నారు. ఇక్కడ మృత్తిక అంటే పుట్టమన్ను లాంటివి, అంటే పవిత్రమైనటువంటి మట్టి అనమాట. మనకి ఎక్కడ ఎవరు తొక్కకుండా ఉండేటువంటి చోట్లలో ఉండేటువంటిది, పుణ్యప్రదమైనటువంటి వృక్షాల మొదట్లో ఉండేటువంటిది, లేదంటే గనక పుణ్యనదులు కానీ చెరువులు కానీ వీటి అడుగున ఉండేటువంటి మెత్తటి మట్టి ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి కలిపి వీటితోటి తైలాభ్యంగనం చేసినా అప్పుడు దోషము ఉండదు అని చెప్పిన శాస్త్రం చెప్తోంది. కనుక తలస్నానం వెనక కూడా ఇంతటి విజ్ఞానం దాగి ఉంది కనుక వీటిని చక్కగా ఆచరించండి, మంచి ఫలితాల్ని పొందండి. మొత్తం మీద ఆదివారం, మంగళవారం, గురువారం, శుక్రవారం ఈ 4 రోజులు మాత్రం తైలాభ్యంగనం అనేది మంచిది కాదని చెప్పని శాస్త్రం మనకి తెలియజేస్తుంది. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులందరికీ కూడా ఈ రోజున ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఎక్కడా పెద్దమైనటువంటి ఇబ్బందులు లేవు. అన్ని రంగాల్లో ఉండేటువంటి వారికి, అన్ని వయసుల్లో ఉండేటువంటి వారికి అంతో ఇంతో ఊరట కలిగించేటువంటి రోజుగానే చెప్పుకోవచ్చు. శుభవార్త శ్రవణం చేస్తారు, వాహన యోగాన్ని కూడా కలిగి ఉంటారు, ఇష్టమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తారు. విద్యార్థిని విద్యార్థులు కూడా కాలం అనుకూలంగా ఉంది, మనసు ప్రశాంతతను పొందుతుంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు, పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పాటించడం. తదుపరి మకర రాశి. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి రోజు శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితాలు తక్కువగా ఉంటున్నాయి, అపార్థాలు చోటు చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తలనొప్పి కావచ్చు, ఇండైజెషన్ కావచ్చు, పొట్టకి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చు, ఇవి కాస్త బాధించడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు సహోద్యోగులతో ఈ రోజున కొంచెం మాట పట్టింపులు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల పరంగా శ్రమ ఉన్నప్పటికీ ఫలితాల్లో పెద్దమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి స్థితిగతులు అయితే మాత్రం లేవు. విద్యార్థిని విద్యార్థుల కాలం కొంత అనుకూలంగా ఉంది. ఏమైనా మనిషి ఒక చోట మనసు ఒక చోట అన్నట్టుగా ఉంటారు, దీర్ఘాలోచనలు చేస్తారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు, పాటించవలసిన పరిహారం అర్జున కృత దుర్గా స్తోత్రాన్ని పాటించడం. తదుపరి కుంభరాశి.
కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఆధ్యాత్మిక చింతనను కలిగి ఉంటారు. మీ వంతు సహాయ సహకారాలను ఎదుటి వారికి అందిస్తారు. ఆర్థిక ఆరోగ్యపరమైనటువంటి అంశాలు అనుకూలంగా ఉన్నాయి. నూతనంగా చేసేటువంటి ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. మీ మీద ఉన్నటువంటి అపోహలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుభవార్త శ్రవణం చేస్తారు. ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. మొత్తం మీద ఇంచుమించుగా రోజంతా సానుకూలంగా సాగుతోంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ముదురు ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని పఠించడం. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు విభేదాలు ఉంటాయి. శత్రువుల వలన ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ వీటన్నిటిని కూడా సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. ఉపయోగపడేటువంటి ఖర్చులుంటాయి. చిన్నపాటి అప్పులు తీర్చడానికి కూడా అవకాశాలు అనేటువంటివి గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఛాలెంజెస్ ని తీసుకోవడానికి గాను ఇష్టపడతారని చెప్పని చెప్పుకోవాలి. అంది వచ్చినటువంటి అవకాశాలు చేజార్చుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. వాహన యోగాన్ని గ్రహస్థితి సూచిస్తోంది. అదే ప్రకారంగా ప్రయాణాలు కూడా సానుకూల పడతాయని చెప్పని చెప్పుకోవచ్చు. వీసా లాంటివి కూడా అనుకూలించడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పాటించడం.